Hello my dear friends, welcome to our YouTube channel Sri Sri Logics and Tricks. ఈ వీడియోని మొదటిసారిగా చూస్తున్న వారు సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, అదేవిధంగా షేర్ చేయండి ఫ్రెండ్స్. ఈ వీడియోలో పంచాయతీరాజ్ మరియు పట్టణ స్థానిక సంస్థలకు సంబంధించిన ఆర్టికల్స్ను ప్యారలల్గా ఏ విధంగా గుర్తించవచ్చు ఈ వీడియోలో ఎక్స్ప్లెయిన్ చేస్తాను. ఈ వీడియోను మిస్ అవ్వకుండా చివరి వరకు ఎండ్ వరకు చూడండి, ఎందుకంటే ఎలా గుర్తించాలి, ఎలా గుర్తుపెట్టుకోవాలి అనేది ఈజీగా అర్థమవుతుంది. పంచాయతీలకు సంబంధించిన ఆర్టికల్స్ని నేర్చుకున్నట్లయితే పట్టణ స్థానిక సంస్థలకు సంబంధించిన ఆర్టికల్స్ని కూడా ప్యారలల్గా ఈజీగా ఎలా గుర్తించవచ్చో నేను ఒక టెక్నిక్ ద్వారా మీకు ఎక్స్ప్లెయిన్ చేస్తాను. నేను ఇది రూపొందించిన టెక్నిక్ ఇది మన శ్రీశ్రీ లాజిక్స్ ద్వారా రూపొందించడం జరిగింది. మనకి పంచాయతీ రాజ్ వ్యవస్థకు సంబంధించిన ఆర్టికల్స్ వచ్చేసి రెండు వందల నలభై మూడు ఏ నుండి రెండు వందల నలభై మూడు ఓ వరకు చేర్చడం జరిగింది. తొమ్మిదవ భాగంలో పంచాయతీరాజ్ వ్యవస్థకు సంబంధించిన ఆర్టికల్స్ను చేర్చడం జరిగింది. రెండు వందల నలభై మూడు ఏ నుండి రెండు వందల నలభై మూడు ఓ వరకు మొత్తం పదిహేను ఆర్టికల్స్ ఉంటాయి. మరి పట్టణ స్థానిక సంస్థలకు సంబంధించిన ఆర్టికల్స్ను నెక్స్ట్ ఓ తర్వాత పి కంటిన్యూషన్ కాబట్టి రెండు వందల నలభై మూడు పి నుండి రెండు వందల నలభై మూడు జెడ్జీ వరకు మొత్తం పద్దెనిమిది ఆర్టికల్స్ను చేర్చడం జరిగింది. ఈ ఆర్టికల్స్ వచ్చేసి తొమ్మిది ఏ భాగంలో చేర్చడం జరిగింది. మరి పంచాయతీలకు సంబంధించిన విధులు ఇరవై తొమ్మిది విధులు ఉన్నాయి. వీటిని పదకొండో షెడ్యూల్లో చేర్చారు. పట్టణాలకు సంబంధించిన పద్దెనిమిది విధులను పన్నెండో షెడ్యూల్లో చేర్చడం జరిగింది. మరి ఈ ఆర్టికల్స్ను ఎలా గుర్తించాలి? దాదాపు పదిహేను మరియు పద్దెనిమిది ఆర్టికల్స్ మొత్తం ముప్పై మూడు ఆర్టికల్స్ను ఎలా గుర్తించాలి ప్యారలల్గా? ఎందుకంటే ఎగ్జామ్ ప్యాటర్న్లో అటు తెలంగాణ కావచ్చు, ఏపీపీఎస్సీ గ్రూప్స్లో కావచ్చు, దాదాపు పంచాయతీరాజ్ మరియు పట్టణ స్థానిక సంస్థలు అంటే డెబ్బై మూడు డెబ్బై నాలుగు రాజ్యాంగ సవరణ మీద స్పెసిఫిక్గా ఒక టాపిక్ మెన్షన్ చేశారు సిలబస్లో. అంటే దాదాపు పది నుంచి పన్నెండు ప్రశ్నలు రావడానికి అవకాశం ఉన్న టాపిక్. మరి ఈ ఆర్టికల్స్ మీదనే కనీసం రెండు నుంచి మూడు ప్రశ్నలు రావడానికి అవకాశం ఉంది. వీటిని ఎలా గుర్తించవచ్చు? ఈ ఆర్టికల్స్ వచ్చినట్లయితే దానికి సంబంధించిన కంటెంట్ అంతా కూడా ఈజీగా గుర్తుంటుంది. మరి నేను ఒకే ఒక చిన్న టెక్నిక్ ద్వారా వీటిని ముప్పై మూడు ఆర్టికల్స్ని ఈజీగా గుర్తించేటట్టు రూపొందించడం జరిగింది. ఇక్కడ టూ ఫార్టీ త్రీ వచ్చేసి మెయిన్ మనకి ఇదే కదా మెయిన్ ఆర్టికల్. ఈ టూ ఫార్టీ త్రీలో ఇవన్నీ సబ్ ఆర్టికల్స్, ఇవి డెఫినేషన్స్ సూచిస్తుంది. ఇక్కడ చూడండి, రెండు వందల నలభై మూడు ఏ ప్రకారం అంటే గ్రామ పంచాయతీల ఏర్పాటు. ఇక్కడ కూడా ఏంది గ్రామ పంచాయతీ అంటే ఇక్కడ సారీ పట్టణ స్థానిక సంస్థలకు సంబంధించిన నిర్వచనాలు పీలో చేర్చడం జరిగింది. ఈ రెండు అలా గుర్తుంచుకోండి. ఇక్కడ రెండు వందల నలభై మూడు బి ప్రకారం వచ్చేసి మూడు అంచెల వ్యవస్థ అంటే భాగాలు. మనం రూపొందించుకున్న కోడ్ బి అంటే భాగాలని నేర్చుకున్నాం. మరి అలా గుర్తుంటుంది కదా బి అంటే భాగాలని. అట్లా ఇక్కడ క్యూ అంటే పట్టణాల్లో అంచెలు అంటే నగర పంచాయతీ కావచ్చు, మున్సిపల్ కార్పొరేషన్ కావచ్చు, అదేవిధంగా మున్సిపాలిటీ అంటే పురపాలక సంఘం కావచ్చు. ఇక్కడ సి వచ్చేసి కన్స్ట్రక్షన్ అనుకున్నాం అంటే నిర్మాణం అనుకున్నాం, గ్రామ పంచాయతీ నిర్మాణం. ఇక్కడ కూడా పట్టణ స్థానిక సంస్థలకు సంబంధించిన నిర్మాణం, ఎన్నికలకు సంబంధించి. ఇక్కడ డి వచ్చేసి రిజర్వేషన్, గ్రామ పంచాయతీలో రిజర్వేషన్లు, ఎస్సీ ఎస్టీ వర్గాల వరకు రిజర్వేషన్లు, అదేవిధంగా మహిళలకు రిజర్వేషన్లు ఉన్నాయి. ఇక్కడ కూడా టీ అంటే పట్టణ స్థానిక సంస్థలలో ఎస్సీ ఎస్టీలకి, అదేవిధంగా మహిళలకు కూడా రిజర్వేషన్లు. ఈ అంటే ఇక్కడ పదవీ కాలం, ఇక్కడ యూ అన్నా కూడా పదవీ కాలం. ఎఫ్ అంటే అనర్హతలకు సంబంధించి పంచాయతీలలో అనర్హతలు, ఇక్కడ పట్టణ స్థానిక సంస్థలలో అనర్హతలు. జీ అంటే గైడ్ లైన్స్ అనుకున్నాం, మనం కోడ్ పెట్టుకున్నాం. ఇక్కడ టైం, ఈ అంటే టైం అని కాలం అని గుర్తుపెట్టుకున్నాం. డి అంటే డివిజన్స్ రిజర్వేషన్స్ అని మనం కోడ్ రూపొందించుకున్నాం. ఎఫ్ అంటే ఫెయిల్యూర్ లేదా ఫాల్స్ అంటే అనర్హతలు అని మనదైన స్టైల్ మనం కోడ్ రూపొందించుకున్నాం. ఆ కోడ్ చదివినట్లయితే గుర్తుంటుంది. దాంతోపాటు ప్యారలల్గా ఇదే దీన్ని మనం ఈజీగా గుర్తించవచ్చు. ఇక్కడ హెచ్ అదేవిధంగా ఏంది ఆదాయ వనరులు, ఇక్కడ ఎక్స్ కూడా ఆదాయ వనరులు. ఐ ఆర్థిక సంఘం, వై ఆర్థిక సంఘం, జే ఖాతాల ఆడిటింగ్, ఇక్కడ కూడా జెడ్ అంటే ఖాతాల ఆడిటింగ్. ఇక్కడ ఎలక్షన్ కమిషను, ఇక్కడ ఎలక్షన్ కమిషను. ఇక్కడ లెఫ్టినెంట్ ప్రాంతాలు అంటే కేంద్రపాలిత ప్రాంతాలని మనం గుర్తించుకున్నాం. ఇక్కడ కూడా కేంద్రపాలిత ప్రాంతాలకు వర్తింపు. ఇక్కడ ఎం మినహాయింపులు, ఇక్కడ జెడ్సీ మినహాయింపులు. ఇక్కడ ఎన్ వచ్చేసి పాత శాసనాల కొనసాగింపు, ఇక్కడ జెడ్ఎఫ్ వచ్చే పాత శాసనాలు. ఇక్కడ న్యాయస్థానాల జోక్యానికి మినహాయింపు, ఇక్కడ కూడా మినహాయింపు. అయితే దీంట్లో మనం గుర్తుంచుకోవాల్సిన విషయం ఏంటంటే చూడండి, సీక్వెన్స్లో ఉంది A B C D F G H I J K L M N O కంటిన్యూస్గా పదిహేను ఉన్నాయి. ఇక్కడ పీక్యూఆర్ వచ్చింది. ఈ మధ్యలో ఎస్ అనేది ఒక అంటే పట్టణ స్థానిక సంస్థలలో ఎస్ అనే ఒక ఆర్టికల్స్ను ఎక్స్ట్రా చేర్చడం జరిగింది. అంటే లింక్ కోసం చెప్తున్నాను నేను. అంటే ఎస్ వస్తుంది. ఎస్ ఏంటంటే వార్డు కమిటీలు. ఈ వార్డు కమిటీలు అనేవి మన ప్రీవియస్ వీడియోలో ఎక్స్ప్లెయిన్ చేశాను వార్డు కమిటీస్ అంటే ఏందని. ఈ వార్డు కమిటీలు పంచాయతీరాజ్ సంస్థలలో లేవు. తర్వాత మళ్ళీ కంటిన్యూషన్ ప్యారలల్గా అదే అంశానికి సంబంధించిన మళ్ళీ జెడ్ సి తర్వాత అంటే ఎం తర్వాత జెడ్ సి తర్వాత జెడ్ డి జెడ్ ఈ ఉన్నాయి. జెడ్ డి అంటే జిల్లా ప్రణాళిక కమిటీ, ఇక్కడ డి అంటే డిస్టిక్ జిల్లా ప్రణాళిక కమిటీ, అలా గుర్తుంచుకోండి. జెడ్ఈ అంటే మెట్రోపాలిటన్ ప్రణాళిక కమిటీ. ఈ రెండు తర్వాత జెడ్ఎఫ్ జెడ్జీ వచ్చినాయి. మరి ఎక్కడ ఎక్స్ట్రా వచ్చినాయి? పట్టణ స్థానిక సంస్థలలో ఎస్ జెడ్డి జెడ్ఈ అనే మూడు ఆర్టికల్స్ ఎక్స్ట్రాగా ఉన్నాయి. ఇందులో పదిహేను, ఇందులో పదిహేను ప్లస్ మూడు పద్దెనిమిది ఆర్టికల్స్ ఉన్నాయి. ఈ మూడింటిని ఎలా గుర్తించవచ్చో నేను చెప్తాను. ఇలా ప్యారలల్గా మనం రాసుకున్నట్లయితే పైన పంచాయతీలకు సంబంధించిన ఆర్టికల్స్ని, అదేవిధంగా కింద పట్టణాలకు సంబంధించిన ఆర్టికల్స్ రాద్దాం. ఇక్కడ సి ఉంది, మొదటి మూడు ఆర్టికల్స్ తర్వాత సి ఉంది, సి తర్వాత ఎస్ ఒకటి మిస్ అయింది, ఎక్స్ట్రా వచ్చింది. ఇక్కడ కూడా జెడ్ సి ఉంది, ఇక్కడ కూడా ఇక్కడ ఒకటి వచ్చింది కదా, ఇక్కడ రెండు వచ్చింది. మళ్ళీ సీక్వెన్స్ ఇక్కడ ఒకటి, ఇక్కడ రెండు, ఏమొచ్చినాయి? జెడ్ డి జెడ్ ఈ వచ్చింది. ఈజీగా అలా గుర్తించుకోవచ్చు. సింపుల్గా చూడండి, ఇక్కడ సి తర్వాత కట్ అయింది అనుకోండి, సి అంటే కట్ అనుకోండి, సి తర్వాత కట్ అయ్యి ఒక ఎక్స్ట్రాగా ఒక ఎస్ అనే వార్డు కమిటీ అనే ఒక ఆర్టికల్ యాడ్ అయింది. ఇక్కడ కూడా జెడ్ సి తర్వాత కూడా మళ్ళీ సి అంటే కట్ అనుకోండి, కట్ అయ్యి జెడ్ డి జెడ్ ఈ అనే రెండు ఆర్టికల్స్ని ఇక్కడ ఎక్స్ట్రాగా చేర్చడం జరిగింది. అలా గుర్తుంచుకోండి. ఈ టెక్నిక్ ద్వారా చాలా ఈజీగా ఉంటుంది. ప్యారలల్ ఇక్కడ డిలో ఏదైతే అంశం ఉంటుందో టీలో కూడా అదే అంశం ఉంది, ఈలో ఏదైతే అంశం ఉంటుందో యూలో కూడా అదే ఉంటుంది, ఎఫ్లో ఏదైతే అంశం ఉంటుందో వీలో కూడా అదే అంశం ఉంటుంది. ఇట్లా జీ నుంచి ఓ వరకు అట్లా జెడ్ జీ వరకు నేను ఈజీగా ఎలా గుర్తుంచుకోవాలో రూపొందించాను. ఈ టెక్నిక్ని ఫాలో అయినట్టయితే అన్ని ఆర్టికల్స్ని ఈజీగా గుర్తించవచ్చు. నేను దీన్ని ఇలా హారిజాంటల్గా ఎక్స్ప్లెయిన్ చేశాను. దీన్నే మరలా వర్టికల్గా కూడా ఒకసారి ఎక్స్ప్లెయిన్ చేస్తాను చూడండి. వర్టికల్గా ఏ విధంగా ఉంటుందంటే దాన్ని ఈజీగా గుర్తించడానికి నేను మరలా వర్టికల్గా రాయటం జరిగింది. ఇక్కడ చూడండి, పంచాయతీ సంస్థలు అంటే పంచాయతీరాజ్ వ్యవస్థ, ఇక్కడ పట్టణ సంస్థలు పట్టణ స్థానిక సంస్థలు అని అర్థం. ఇక్కడ అంశం అంటే ఇది ఆర్టికల్ అనమాట, ఆర్టికల్లోని వివరాలు, ఆర్టికల్లోని అంశం అని అర్థం. ఇక్కడ రెండు, ఇది మొత్తం కూడా ఏంది రెండు వందల నలభై మూడు, ఇది మొత్తం కూడా రెండు వందల నలభై మూడు సబ్ ఆర్టికల్, రెండు వందల నలభై మూడు ఏ, ఇక్కడ రెండు వందల నలభై మూడు పి. ఇక్కడ రెండు వందల నలభై మూడు ఏ ప్రకారం ఏంది గ్రామ గ్రామ సభ ఏర్పాటు. ఇక్కడ రెండు వందల నలభై మూడు పిలో పట్టణ స్థానిక సంస్థలకు సంబంధించిన నిర్వచనాలు ఉంటాయి. ఇక్కడ బి అంటే భాగాలు, అంటే ఇక్కడ అంచెలు, మూడు అంచెల వ్యవస్థ. మరి గ్రామ పంచాయతీలో మూడు అంచెలు ఏముంటాయి? గ్రామ పంచాయతీ, మండల పరిషత్తు, అదేవిధంగా జిల్లా పరిషత్తు. మరి ఇక్కడ నగరాలు పట్టణ స్థానిక సంస్థల్లో అంచెలు ఏముంటాయి? నగర పంచాయతీ, మున్సిపాలిటీ అంటే పురపాలక సంఘం అంటే కౌన్సిల్ అంటాం, అదేవిధంగా కార్పొరేషన్, నెక్స్ట్ మెట్రోపాలిటన్. అంటే ఇక్కడ మూడు అంచెలు, ఇవి మెయిన్ మూడు అంచెలు. తర్వాత ఇవనేవి రాష్ట్ర శాసనసభ నిర్ణయిస్తుంది. నెక్స్ట్ సి అంటే కన్స్ట్రక్షన్, ఇక్కడ బి అంటే భాగాలు, దీన్నే క్యూ కూడా అనువర్తింపజేసాం. సి అంటే కన్స్ట్రక్షన్ అంటే నిర్మాణం, ఎన్నికలు ఏ విధంగా నిర్వహించాలి. అదే విషయం కూడా ఇక్కడ ఆర్ అనేవి కూడా పట్టణాలకు సంబంధించి ఎన్నికలు, ఎన్నికలు నిర్వహించాలి. అన్ని స్థాయిలోని వ్యక్తులు ప్రత్యక్షంగా ఎన్నికవుతారు. అంటే ఇక్కడ గ్రామ పంచాయతీ వార్డు సభ్యులు కావచ్చు, ఎంపీటీసీలు కావచ్చు, జెడ్పీటీసీలు కావచ్చు, వాళ్ళందరూ కూడా ప్రత్యక్షంగా ఎన్నికవుతారు. ఇక్కడ కూడా వార్డు సభ్యులు కావచ్చు, అదేవిధంగా కౌన్సిలర్స్ కావచ్చు, కార్పొరేటర్స్ కావచ్చు, ప్రత్యక్షంగా ఎన్నికవుతారు. అధిపతులు అంటే సర్పంచ్ మాత్రమే ప్రత్యక్షంగా ఎన్నికయ్యి ఎంపీపీ, జెడ్పీ చైర్మన్ పరోక్షంగా ఎన్నికవుతారు. ఇక్కడ నగర పంచాయతీ చైర్మన్ కావచ్చు, మున్సిపాలిటీ చైర్మన్ కావచ్చు, కార్పొరేషన్ మేయర్ కావచ్చు, వాళ్ళు పరోక్షంగా ఎన్నికవుతారు. మన ప్రీవియస్ వీడియోను చూసినట్లయితే పంచాయతీలకు సంబంధించి పట్టణాలకు సంబంధించిన ప్రీవియస్ వీడియోని చూసి ఈ వీడియోని చూసి మరొకసారి చదువుకున్నట్లయితే చాలా ఈజీగా గుర్తించవచ్చు. ఇక్కడ ఎస్ అనేది ఒకటి ఎక్స్ట్రా ఉంది, వార్డు కమిటీలు అంటాం. వార్డు కమిటీలు అంటే ఏమిటంటే ఎక్కువ వార్డులు, దాదాపు కార్పొరేషన్లు కావచ్చు, మెట్రోపాలిటన్ నగరాలలో వంద నుంచి దాదాపు రెండు వందల వరకు వార్డులు ఉంటాయి. పరిపాలనా సౌలభ్యం కోసం ఏం చేస్తారంటే కొన్ని వార్డులను కలిపి మరలా ఒక వార్డు కమిటీగా వేసి అందు దాన్ని ఒక పరిపాలనా సౌలభ్యం పథకాల అమలు కోసం అలా కొన్ని వార్డులను కలిపి వార్డు కమిటీలు వేస్తారు, వాటిని వార్డు కమిటీలు అంటాం. ఇక్కడ డీలో పంచాయతీలలో ఏవైతే రిజర్వేషన్లు ఉన్నాయో పట్టణాలలో కూడా అవే రిజర్వేషన్లు ఉన్నాయి. ఎస్సీ ఎస్టీలకి రిజర్వేషన్లు, అదే మహిళలకి వన్ థర్డ్ రిజర్వేషన్స్ ఉన్నాయి. అందులో కూడా మరి అంతర్గతంగా మళ్ళీ వన్ థర్డ్ ఎస్సీ ఎస్టీల వరకు రిజర్వేషన్లు ఉన్నాయి. మరి కొన్ని మన తెలంగాణ మరియు ఆంధ్రప్రదేశ్ రాష్ట్రాల్లో బీసీలకు కూడా రిజర్వేషన్లు అమలు పరుస్తున్నారు. యాభై శాతం రిజర్వేషన్లు మహిళలకి పది రాష్ట్రాలు అమలు పరుస్తున్నారు. అది మన ప్రీవియస్ వీడియోలో ఎక్స్ప్లెయిన్ చేశాను. ఇక్కడ డి వచ్చేసి రిజర్వేషన్లు, ఇవి రిజర్వేషన్లే. ఇక్కడ ఈ అంటే పదవీ కాలం, ఇక్కడ యూ అంటే పదవీ కాలం ఐదు సంవత్సరాలు. ఇక్కడ ఎఫ్ అంటే అనర్హతలు, ఇక్కడ వి అన్నా కానీ అనర్హతలు. అంటే ఇవి పంచాయతీలకు సంబంధించి, పట్టణాలకు సంబంధించి. మన ఈ ఉమ్మడి రాష్ట్రాల్లో తెలుగు రాష్ట్రాలు అయితే తొంభై ఐదు తర్వాత ఇద్దరి కంటే ఎక్కువ సంతానం ఉంటే వాళ్ళ అనర్హతలు. అదేవిధంగా ఇరవై ఒక్క సంవత్సరాలు కనిష్ట వయసు కలిగి ఉండాలి. ఎంపీ ఎమ్మెల్యేకి ఎన్నిక కావడానికి తగిన అర్హతలు అంటే భారతీయుడై ఉండాలి. అటువంటివన్నీ కూడా పాటించాలి. నెక్స్ట్ జీ అంటే అధికార విధులు. గ్రామ పంచాయతీ యొక్క అధికార విధులు ఇరవై తొమ్మిది ఉన్నాయి.
ఇక్కడ కూడా పట్టణాలకు సంబంధించి పట్టణ స్థానిక సంస్థలకు సంబంధించిన అధికార విధులు కూడా పద్దెనిమిది ఉన్నాయి. ఇలా నెక్స్ట్ హెచ్ అంటే ఆదాయ వనరులు, గ్రామ పంచాయతీ యొక్క ఆదాయ వనరులు ఏమిటి, అదేవిధంగా పట్టణ స్థానిక సంస్థలకు సంబంధించిన ఆదాయ వనరులు ఏమిటి. ఐ అంటే ఆర్థిక సంఘం, పంచాయతీరాజ్ వ్యవస్థలో ఆర్థిక సంఘం ఏర్పాటు. అదే ఆర్థిక సంఘం వై ప్రకారం కూడా పట్టణాలకు ఉంటుందంటే ఇక్కడ ఒకటే ఆర్థిక సంఘం ఉంటుంది. రెండు వందల నలభై మూడు ఐ ప్రకారం ఏర్పాటు చేసిన ఆర్థిక సంఘమే రెండు వందల నలభై మూడు వై ప్రకారం పట్టణ స్థానిక సంస్థలకు కూడా పనిచేస్తుంది. ఇక్కడ జే అంటే మనం ఖాతా ఆడిట్ అనుకున్నాం, జే అంటే జమా ఖర్చులు ఆడిట్ అనుకున్నాం, అలా గుర్తుపెట్టుకున్నాం. అదే జెడ్ కూడా జమా ఖర్చు, I Y అట్లా గుర్తుంచుకోండి. నెక్స్ట్ కే అంటే ఆర్థిక సంఘం, కే అంటే సారీ రాష్ట్ర ఎన్నికల సంఘం, ఎక్స్ట్రీమ్లీ సారీ రాష్ట్ర ఎన్నికల సంఘం. ఇది కూడా జెడ్ఏ ప్రకారం రాష్ట్ర ఎన్నికల సంఘం. రెండు వందల నలభై మూడు కే ఆర్టికల్ ప్రకారం ఏర్పాటు చేసిన రాష్ట్ర ఎన్నికల సంఘమే పం పట్టణ స్థానిక సంస్థలకు కూడా పనిచేస్తుంది. ఎల్ అంటే కేంద్రపాలిత ప్రాంతాలు, మనం లెఫ్టినెంట్ ప్రాంతాలు అనుకున్నాం. అంటే కేంద్రపాలిత ప్రాంతాల్లో పంచాయతీరాజ్ చట్టం వర్తింపు. అదేవిధంగా జెడ్బి ప్రకారం పట్టణ ప్రాంతాలలో కూడా అంటే పట్టణ రాజు సంస్థలకు సంబంధించిన అనువర్తనాలన్నింటినీ కూడా కేంద్రపాలిత ప్రాంతాలకి పార్లమెంటు చట్టం చేస్తుంది. అసెంబ్లీలో ఉన్న జమ్మూ కాశ్మీర్ కావచ్చు, ఢిల్లీ కావచ్చు, పాండిచేరి కావచ్చు, ఆయా రాష్ట్రాలు శాసనసభల ద్వారా చట్టాలను అనువర్తింప చేసుకుంటాయి. ఎమ్ ప్రకారం మినహాయింపులు, ఎం అంటే మినహాయింపులు, అలా గుర్తుంచుకున్నాం. జెడ్సీ కూడా ఇక్కడ మినహాయింపులు అంటే రెండు వందల నలభై నాలుగు ఒకటి ప్రకారం ఐదో షెడ్యూలు, అదేవిధంగా రెండు వందల నలభై నాలుగు రెండు ప్రకారం అంటే రెండు వందల నలభై నాలుగు రెండు ఆర్టికల్ ప్రకారం ఆరో షెడ్యూల్లోని ప్రాంతాలు. అదేవిధంగా పశ్చిమ బెంగాల్లోని డార్జిలింగ్ జిల్లా, అట్లా కొన్ని రా అదేవిధంగా రాష్ట్రాలు ఉన్నాయి కదా, నాగాల్యాండ్, మిజోరాము, మేఘాలయ. అటువంటి ఆమె మా పంచాయతీ సర్పంచ్ ఆమె జమున అనే కోడ్ ద్వారా మనం ఎట్లా గుర్తించుకోవచ్చో ప్రీవియస్ వీడియోలో ఎక్స్ప్లెయిన్ చేయడం జరిగింది. ఇక్కడ మళ్ళీ ఎక్స్ట్రాగా రెండు ఆర్టికల్స్ వచ్చినాయి. ఈ రెండు ఆర్టికల్స్ ఉండే జెడ్ డి జెడ్ఈ. డి అంటే జిల్లా డిస్టిక్ ప్రణాళిక కమిషన్, ప్లానింగ్ కమిషన్, అది జిల్లా ప్రణాళిక కమిటీ అంటాం. ఈ అంటే మెట్రోపాలిటన్, ఇక్కడ జిల్లా, ఇది మెట్రోపాలిటన్, ఇది ఓన్లీ మెట్రోపాలిటన్ సిటీస్ అంటే పది లక్షల కంటే ఎక్కువ జనాభా ఉన్న నగరాలకు సంబంధించిన ప్రణాళిక కమిటీ. ఇది జిల్లా ప్రణాళిక కమిటీ. ఇదేంది ఈ జిల్లా ప్రణాళిక కమిటీ ఇటు పంచాయతీరాజ్ సంస్థలకు ఇదే ప్రణాళిక కమిటీ, ఇటు పట్టణ స్థానిక సంస్థలకు సంబంధించి ఇదే ప్రణాళిక కమిటీ. చాలా చాలా ఇంపార్టెంట్. జెడ్డీ ప్రకారం ఏర్పాటు చేసిన జిల్లా ప్రణాళిక కమిటీ ఓన్లీ పట్టణ స్థానిక సంస్థలకే కాదు, గ్రామ పంచాయతీ వ్యవస్థ కూడా, అంటే గ్రామ పంచాయతీలు కావచ్చు, మండల పరిషత్ కావచ్చు, జిల్లా పరిషత్ కూడా ప్రణాళికను రూపొందించి అమలు పరిచేది ఈ జిల్లా ప్రణాళిక కమిటీ జెడ్డీ ప్రకారం ఏర్పాటు చేసింది, గుర్తుంచుకోండి. నెక్స్ట్ ఎన్ అంటే పాత శాసనాలు, ఇక్కడ కూడా జెడ్డీ ప్రకారం పాత శాసనాలే. ఓ అంటే న్యాయస్థానాలు జోక్యం నుండి మినహాయింపు, ఇక్కడ కూడా మినహాయింపే. ఈ విధంగా ప్యారలల్గా అదే అంశము ఏ అయితే అంశాలన్నీ అదే అంశాలని నేను ఒక దగ్గర మ్యాచింగ్ చేస్తూ రూపొందించడం జరిగింది. ఈ గ్రామ పంచాయతీలకు సంబంధించి ఆర్టికల్స్ను నేర్చుకున్నట్లయితే ఇదే అదేవిధంగా పట్టణ స్థానిక సంస్థలకు సంబంధించిన ఆర్టికల్స్ను కూడా ఈజీగా గుర్తించవచ్చు. ఎగ్జామ్లో అడిగినా కూడా వెంటనే మనం ఏబిసిడి అని ఆల్ఫాబెట్ ఎట్లాగా నేర్చుకుని ఉంటాం కదా, A B C D E F G H అని రాసుకుంటూ ఇక్కడ పీక్యూఆర్ రాసి సి అంటే కట్ అనుకున్నాం, తర్వాత ఇక్కడ ఎస్ ఒకటి వస్తుంది, తర్వాత ఇక్కడ ఆర్ఎస్టీ వస్తుంది కదా, టీ అట్లా ఈ వస్తుంది, యూ వస్తుంది, ఎఫ్ ఈ అలా సీక్వెన్స్గా రాసుకుంటూ వెళ్తే దాని ప్యారలల్గా ఈజీగా గుర్తించవచ్చు. ఇలా ఈజీగా ఆర్టికల్స్ను గుర్తించడానికి నేను సింపుల్గా ఒక టెక్నిక్ను రూపొందించడం జరిగింది మన శ్రీశ్రీ లాజిక్స్ ప్రకారం. ఈ చాలా ఇంపార్టెంట్. ఎగ్జామ్ ప్యాటర్న్లో ఈజీగా గుర్తించడానికి ఖచ్చిత ఖచ్చితంగా ఆర్టికల్స్ మీద ప్రశ్నలు ఎక్కువగా అడుగుతున్నారు కాబట్టి నేను ఈ విధంగా రూపొందించడం జరిగింది ఫ్రెండ్స్. ఇది అర్థం కావాలంటే మన ప్రీవియస్ వీడియోస్ని ఒకసారి చూసినట్లయితే గ్రామ పంచాయతీకి సంబంధించి, అదేవిధంగా పట్టణ స్థానిక సంస్థలు అంటే డెబ్బై మూడో రాజ్యాంగ సవరణ, అదేవిధంగా డెబ్బై నాలుగో రాజ్యాంగ సవరణకు సంబంధించిన డీటెయిల్ ఎక్స్ప్లెనేషన్ వీడియోస్ మన యూట్యూబ్ ఛానల్లోని ప్లేలిస్ట్లో ఉన్నాయి. అవి చూసినట్లయితే తర్వాత దీనిని చూసినట్లయితే ఈజీగా అర్థమవుతుంది ఫ్రెండ్స్. ఓకే ఫ్రెండ్స్, మరి ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. మీ యొక్క కామెంట్స్ను కామెంట్ సెక్షన్లో తెలియజేయండి. మరింత మందికి షేర్ అయ్యే విధంగా షేర్ చేయండి ఫ్రెండ్స్. Okay, thank you.